Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం పడుకునే మంచం విషయంలో ఖచ్చితంగా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం పడుకునే మంచాన్ని బట్టి కూడా మన అదృష్టం ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం పడుకునే మంచం అనేది సరిగ్గా గుమ్మానికి ఎదురుగా రాకుండా చూసుకోవాలి. అలా కాకుండా తప్పనిసరి పరిస్థితుల్లో గుమ్మానికి ఎదురుగా మంచం వచ్చిందనుకోండి, ఒక కట్టెను వేసుకోవాలి. అలాగే బాత్రూమ్కి ఎదురుగుండా మంచం వచ్చిందనుకోండి, అలాంటి పరిస్థితుల్లో బాత్రూమ్ డోరు మామూలు సమయాల్లో తెరిచి ఉంచకూడదు. ఈ నియమం తప్పకుండా పాటించాలి. అలాగే చాలామంది మంచం విషయంలో చేసే తప్పేంటంటే మంచాన్ని ఒక గోడకు ఆనించి ఉంచుతూ ఉంటారు. అది చాలా తప్పు. ఎప్పుడూ కూడా మంచానికి నాలుగు వైపులా ఖాళీ ఉండాలి. మంచానికి నాలుగు వైపులా ఖాళీ ఉంటేనే ప్రాణశక్తి అనేది బాగా ఉంటుంది, అదృష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అలా కాకుండా మంచాన్ని గోడకు ఆనించారనుకోండి, ప్రాణశక్తి తగ్గిపోతుంది, అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే మంచానికి అందరూ ర్యాక్స్ ఏర్పాటు చేసుకుంటారు. ఆ ర్యాక్స్లో కొన్ని వస్తువులు పెడుతూ ఉంటారు. అయితే మంచానికి ఉన్న ర్యాక్స్లో అనవసరమైన వస్తువులు ఎక్కువ ఉంచకూడదు. అలా ఉంచితే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే చాలామంది మంచం కింద కూడా పనికిరాని వస్తువులు ఉంచుతూ ఉంటారు. పాత సూట్ కేసులు, పాత సామాన్లు, బొమ్మలు, ఇలా పనికిరానివన్నీ మంచం కింద ఉంచుతూ ఉంటారు. అలాంటివి మంచం కింద ఉన్నా కూడా ప్రాణశక్తి తగ్గిపోతుంది, అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి మంచం విషయంలో ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాలి. అలాగే మనం ఉదయం నిద్రలేవగానే మంచం మీద కళ్ళు తెరవగానే ఎదురుగా మనకి కనిపించేలాగా గడియారం ఉండకూడదు, క్యాలెండర్లు ఉండకూడదు. కొద్దిగా పక్కకి గడియారాలు ఉండాలి, కొద్దిగా పక్కకి క్యాలెండర్లు ఉండాలి. అంతేగాని కళ్ళు తెరవగానే మొట్టమొదట మనకి గడియారం కానీ క్యాలెండర్ కానీ కనిపించేలాగా ఏర్పాటు చేసుకోకూడదు. దేవుళ్ళ క్యాలెండర్ అయితే పర్వాలేదు, కానీ గడియారం మాత్రం కళ్ళకి ఎదురుగా ఉండకూడదు, కొద్దిగా పక్కకు ఉండాలి. అలాగే మనం బెడ్రూమ్లో ఎప్పుడూ కూడా పైన సీలింగ్కి బ్లూ కలర్ వేయించుకోకూడదు. బెడ్రూమ్లో సీలింగ్కి బ్లూ కలర్ ఉంటే భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలయ్యే అవకాశాలు ఉంటాయి. బెడ్రూమ్లో ఎప్పుడైనా సరే నారింజ రంగు కానీ, ఎరుపు రంగు కానీ, పసుపు రంగు కానీ ఉండాలి. అప్పుడు భార్యాభర్తల మధ్య అనుకూలత అనేది చాలా బాగుంటుంది. అలాగే బెడ్రూమ్లో ఎప్పుడైనా సరే మంచం మీద దుప్పట్లు ఏవైతే ఉంటాయో ఆ దుప్పట్లు నలుపు రంగులో కానీ నీలం రంగులో కానీ ఉండకూడదు. మంచం మీద ఉపయోగించే దుప్పట్లు కానీ రగ్గులు కానీ నలుపు రంగు లేదా నీలం రంగులో ఉంటే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే మంచం మీద మనం ఉపయోగించే దుప్పట్లకి త్రిభుజాకారంలో, ట్రయాంగిల్ ఆకారంలో కానీ ఒక కోణం ఆకారంలో కానీ డిజైన్లు ఉండకూడదు. మనం ఉపయోగించే బెడ్షీట్లు ఏవైతే ఉంటాయో, దుప్పట్లు ఏవైతే ఉంటాయో వాటికి ట్రయాంగిల్ గుర్తులు, కోణాకారపు గుర్తులు ఉండకూడదు. అలా ఉన్నా కూడా అదృష్ట లక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా సరే పడక గదిలో మొక్కలు ఉండకూడదు, ప్లాస్టిక్ కుండీలు ఉండకూడదు. ప్లాస్టిక్ పూల కుండీలు పడక గదిలో ఉంటే ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయి. అలాగే పడక గదిలో నీళ్లకు సంబంధించినటువంటి ఫోటోలు, నీటి ఫౌంటైన్లు, పర్వతాల నుంచి నీళ్లు జారుతున్నట్లు ఇట్లాంటి ఫోటోలు ఉండటం అంత మంచిది కాదు. అవి వేరే చోట ఏర్పాటు చేసుకోవాలి కానీ పడక గదిలో మాత్రం ఏర్పాటు చేసుకోకూడదు. కాబట్టి మంచం విషయంలో ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. ఎప్పుడైనా సరే పడక గదిలో మనం పడుకున్నప్పుడు మన మంచం నీడ ఏదైతే ఉంటుందో అది బెడ్రూమ్లో అద్దంలో పడకూడదు. మంచం నీడ బెడ్రూమ్లో అద్దంలో పడితే, అద్దంలో కనిపిస్తే దరిద్రం పట్టుకుంటుంది. ఈ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి మంచం విషయంలో ఈ నియమాలు పాటించండి, విశేషమైన శుభయోగాన్ని అందిపుచ్చుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.